ఇంప్ పనులకి వెళ్ళిపోతారు ఒకరోజు పిల్లల కోసం కేటాయించాలి సమయం అలాగే పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత బుక్స్ తీస్తున్నారా లేదా పిల్లలు చదువుకుంటున్నారా లేదా పిల్లలు స్కూల్లో చదువుతున్నారా లేదా ఏం చేస్తున్నారు స్కూల్కి వచ్చిన తర్వాత పొద్దు నుండి సాయంత్రం దాకా ఎలా ఉంటున్నారు ఏంటి అవన్నీ తెలుసుకోవడానికి పేరెంట్స్ని టీచర్స్ పిలిచారు దీన్నే మెగా పేరెంట్స్ మీటింగ్ అంటారు ఇంతకుముందు ఎప్పుడైనా ఇలాంటి మీటింగ్లు జరిగాయా ఇదే ఫస్ట్ టైం ఎలా అనిపిస్తుంది గవర్నమెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు అంటే మీరు చదువుకున్నారు కాబట్టి విద్యాశాఖ మంత్రిగా ఎడ్యుకేషన్ మినిస్టర్ గా లోకేష్ గారు ఉన్నారు తెలుసా లోకేష్ గారు స్టూడెంట్స్ ఎలా చదువుతున్నారు ఏంటనే పేరెంట్స్ తెలియాలని పేరెంట్స్ ఇంటి దగ్గర ఉండేటప్పుడు స్టూడెంట్స్ ఏం చేస్తున్నారో తెలియాలని ఇటువంటి కండక్ట్ చేయడం ఏమనిపిస్తుంది మాకు హ్యాపీ చాలా హ్యాపీగా ఉంది మా గురించి పేరెంట్స్ అలాగే ఇటు టీచర్స్ అలా చాలా మందికి తెలుస్తుంది కాబట్టి ఏం చెప్తారు లోకేష్ గారికి ఇటువంటి మీటింగ్ ఏర్పాటు చేసినందుకు థ్యాంక్ యూ సార్ మీ వల్ల మా పేరెంట్స్ అందరికీ ఒక మంచి అభిప్రాయం ధైర్యంగా ఉంటున్నారు మా పేరెంట్స్ మేము ఎలా చదువుతాము అవన్నీ తెలుసుకునే గల ఒక మంచి సన్నివేశాన్ని తయారు చేశారు థ్యాంక్ యూ సార్ లోకేష్ గారు ఇక్కడ విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కదా మీకు ఏమైనా మంచి జరుగుతుందని నమ్మకం ఉందా

లేదు ఇదే ఫస్ట్ టైం ఉందా పిల్ల మీకు అందరికి స్కూల్లో టీచర్స్ బానే చెప్తున్నారు బా చెప్తున్నారు మిడ్ డే మీల్ బాగుందా ఆ బాగుంది ఏం పేరు పేరు నా పేరు డి మాలవిక డి మాలవిక ఏట్లా చదువుతున్నా 10th క్లాస్ చదువుతున్నా 10th క్లాస్ చదువుతున్నా ఏంటి అసలు మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటి పేరెంట్స్ మీటింగ్ పెట్టారు మనం మేము ఎలా చదువుతున్నాము మా మార్క్స్ ఏంటి మేము ఎలా ప్రవర్తిస్తున్నాం అని తల్లిదండ్రులకి తెలుసుకోవడం చాలా మంచి విషయం అని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను స్కూల్లో చదువుతున్నాను నేను చదువుతున్నా కదా మరి ఫైవ్ ఇయర్స్ లో ఎప్పుడైనా మీటింగ్ పెట్టారమ్మా అంతకు కొంచెం చిన్న చిన్న మీటింగ్స్ పెట్టారు బట్ టుడే మాత్రం చాలా పెద్ద గ్రాండ్ మీటింగ్ అల్లే పెట్టారు అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు అండ్ విద్యాశాఖ మంత్రిగా అంటే ఎడ్యుకేషన్ మినిస్టర్ గా లోకేష్ గారు ఉన్నారు సో వీళ్ళు ఇటువంటి కార్యక్రమాన్ని ఇనిషియేట్ చేయడం వల్ల ఏమనిపిస్తుంది ఒక స్టూడెంట్ గా మీకు ఏమనిపిస్తుంది చాలా ప్రౌడ్గా గా ఉంది ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మరెన్ని చాలని కోరుకుంటున్నాను నార్మల్గా అంటారు కదా గవర్నమెంట్ స్కూల్లో బాగా చెప్పరు గవర్నమెంట్ స్కూల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు ఇవేమి బాగా అని చెప్తుంటారు ఒక గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్గా చెప్తావు గవర్నమెంట్ స్కూల్ అనేది ఒక పేద పిల్లలకి చాలా మంచి భవిష్యత్ లాంటిది గవర్నమెంట్ స్కూల్ని మనం తప్పు పట్టకూడదు ప్రైవేట్ స్కూల్ చదివించుకునే ప్రైవేట్ స్కూల్ అలాగ గవర్నమెంట్ స్కూల్ కూడా అలానే క్లాస్ రూమ్స్ కావాలంటే చూసుకోవచ్చు ఐఎఫ్ఈ ప్యానెల్స్ చాలానే ఉన్నాయి సో ప్రైవేట్ స్కూల్కి దీటుగా గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి రిజల్ట్స్ లో కూడా అట్లానే ఉంటారా రిజల్ట్స్ కూడా అలానే ఉంటా ఇప్పుడు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు ఎలా చేస్తున్నారు ఆయన మీకు స్టూడెంట్స్ కి సంబంధించి ఏం చేస్తున్నారా చేస్తున్నారు మంచి జరుగుతుందని నమ్మకం ఉందా లోకేష్ ఆ ఉంది

బాగుందా ఇప్పుడే బాగుందా మిక్స్ బాగుంది నిజమేనా నిజమే